ఎందుకంటే ఇంకొక కామెడీ ఉందండి ఈ కామెడీ కూడా మీరు చూసి వేలాల్సిందే ఇది కూడా వైసీపీ పార్టీ పెట్టిందే ఇది వాస్తవం తెలుసుకో రామోజీ అనే పేరుతో రామోజీ ఫోటో ఫోటోని ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో కన్నా కూడా ఈ మధ్య వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రామోజీ గారి ఫోటోని ఎక్కువ వాడుకుంటున్నారండి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఆయన్నే వాడుకుంటున్నారు ఇది శుభపరిణామం అయితే ఏటంటే అండి విషయం దుబాయ్లో వీళ్ళు చెప్పే కారణాలు చిన్న పిల్లలు కూడా నమ్మరండి పదో తరగతి పిల్లలు కూడా నమ్మరు మొన్న అంబటి రాయుడు పార్టీలో చేరాడు పార్టీలో చేరిన తొమ్మిది రోజులకో పది రోజులకో అతనికి సీట్ ఇవ్వనన్నారట సీట్ ఏమైనా అంటమే కాదు అతని మీద దురుసుగా ప్రవర్తించారట అతను కొట్టడానికి కూడా వెళ్ళారట కొట్టడానికి వెళ్తేదేట్రా పార్టీకి వెళ్ళాక సీట్ ఇవ్వకపోతే పోయారు ఇలా కొట్టబోతున్నారేట్రా నన్ను ఎలాగ అవ్వనున్నారు బాబు ఎందుకు రా బాబు అని చెప్పి ఆయన పార్టీకి రాజీనామా చేసి నాకు పార్టీ వద్దు బొక్కొద్దు అని చెప్పి బయట పోయాడు బయటకి పోతే దాన్ని ఇప్పుడు ఎలా కవర్ చేయాలరా ఏం చెప్పినా నమ్మరు ఒకవేళ ఏదైనా అర్జెంట్ పని ఉంది అర్జెంట్ పనులు ఎక్కడికైనా వెళ్తున్నాడని నమ్మరు అలా అయితే ఇప్పుడు ఎందుకు జాయిన్ అయ్యాడు మరి అప్పుడే జాయిన్ అవ్వచ్చు కదా అంటారు కనీసం మరి ఏం చెప్పాలి కారణం సరే నోరు మూసుకుని ఊరుకుందాం అని ఊరుకోవాలి ఎవడన్నా అడ్డంగా దొంగ దొరికిశాక రెడ్ అండ్ దొంగ దొరికితే అన్నీ మూసుకు కూర్చోవాలి ఎందుకంటే అమ్మ ట్రావిడ్ ఒకరే కాదు కదా పార్టీ రోజులు నా దగ్గర నుంచి మొదలైంది ఫస్ట్ తర్వాత రజరామరాజు గారు తర్వాత ఎమ్మెల్యే శ్రీదేవి గారు మేకపాటి రెడ్డి గారు ఆన రామనారాయణ రెడ్డి గారు కోటగిరి ఆ రెడ్డి గారు బాసారథి గారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కాకుండా శ్రీనివాసల రెడ్డి గారు రామచంద్ర రెడ్డి గారు సి రామచంద్రయ్య గారు ఇది నా గుర్తున్న పేర్లు చెప్తున్నాను ఎంతమంది వైసీపీ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఆ పార్టీని వదిలి బయటకు పోతున్నారు అంబట్రాయుడు ఒకడే కాదు కదా పోతా పో నేను ఒకడైతే ఏదైనా ఏదో ప్రత్యేకమైన కారణాల్లో వెళ్ళిపోయాడు అనుకోవచ్చు మొత్తం పార్టీని అందరూ కొట్టేసి సొంత వేసఆ రెడ్డి గారు బామ్మర్ది కూడా వచ్చి టీడీపీలో జాయిన్ అయిపోతుంటే రేపు మాప వేసారెడ్డి గారు కూడా వచ్చేస్తారని అందరూ అనుకుంటుంటే ఈ నటండి ఈయన ఎందుకు వెళ్ళిపోయి బయటికి ఎక్స్ప్లేషన్ ఇస్తారట ఎక్స్ప్లనేషన్ ఏంటట ఎక్స్ప్లనేషన్ అందరూ ఒకవేళ ఈ మాట నమ్మేవాళ్ళు ఎవరన్నా సాక్షి టీవీ వైఎస్ఆర్సీపీయో చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటారు కదండి పేజీలు అలాంటి వాళ్ళందరూ తెంగిమక ఇలా ఇలా సొత్తం ఉండి ఉంటారు వీళ్ళు ఏం కారణం చెప్తారా నమ్మేద్దామని అందరు నమ్ముతారండి ఈ కారణం చూడండి ఎంత ఎంత కామెడీగా ఉంటుంది దుబాయ్లో ఐఎల్టీ ట్వంటీ టోర్నీలో ఆడనున్న అంబటి రాయుడు ఎంఐ ఎమిరేట్ జట్టులో రాయుడు కీలక సభ్యుడు ఆటగాళ్ళకి రాజకీయ సంబంధాలు నిషిద్ధం అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్కి రాజీనామా ట్విట్టర్లో స్పష్టం చేసిన రాయ రే ఈ సలహా మా సజ్జల బాబాయ్ కదా ఇచ్చాడు ఇలా పెట్టమని ఎందుకురా ఆల్రెడీ రిపబ్లిక్ అయిపోయిన వాళ్ళు ఇది ఇలాంటివి పెట్టి ఇంకా కొండే రిపబ్ల అయిపోతారేదిరా బాబు ఇప్పుడు ఏదైతే ఐఎల్టీ ట్వంటీ టోర్నీకి నిన్నే సెలెక్ట్ అయ్యాడా నేను సెలెక్ట్ అయిన వెంటనే వాళ్ళు రాయిడ్ గారు తొందరకొచ్చండి మీరు అర్జెంటుగా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసేయండి అని దుబయలు చెప్పారా ఆ దుబాయోలు చెప్తూ నేను నాకు రాజకీయం ఉండకూడదు అప్పుడు నేను రాజీనామా చేశాడా అప్పుడు రాజీనామా చేసినప్పుడు వెంటనే ఇది చెప్పకుండా నేను కొన్ని అనివార్య కారణాలుగా బయట పెస్తున్నాను నేను అని ఎందుకు చెప్పాడు మరి అప్పుడే చెప్పు ఉంటే ఓకే పోనీ ఎంతో కొంత కొంతమంది తెంగలన్నా నమ్మడానికి అవకాశం ఉండు వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా నిజంగానే ఈ టోర్నీ ఉండి రాజకీయ ఇది ఉండకూడదంటే తొమ్మిది రోజుల క్రితం ఎప్పుడు జాయిన్ అవ్వనాడు అప్పుడు తెలుసుంటారు కదా ఈయనకి ఒకవేళ లేదు నాలుగు సంవత్సరాల క్రితం జాయిన్ రోజు ఐఎల్టీ ఐఆల్టీ టోర్నీది అయ్యాడు ఏమంటే మీకు రాజకీయంగా ఉండకూడదండి అన్నారంటే పోనీ అప్పుడు ఈయన నాలుగు సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యి ఇప్పుడు బయటకు వచ్చాడు అర్థం ఉంది ఏ తొమ్మిది రోజుల క్రితం జాయిన్ అయ్యాడట వెంటనే ఐఎల్టీ వాళ్ళు టోర్నమెంట్కి ఈయన సెలెక్ట్ చేస్తారట వాళ్ళ దుబాయ్ వాళ్ళు పిలిచేసి నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వచ్చేయన్నారట నమ్మండి ఆటగాళ్ళకి రాజకీయ సంబంధాలు నిషిద్ధమా ఇది ఐఎల్టి టోర్నీలో ఎంఐ ఎమిరేట్ జట్టుకి ఆటగాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అది భారతదేశంలో అది ఆంధ్రప్రదేశ్లో ఒక ఆటగాడికి అక్కడ ఉన్న రాజకీయ పార్టీతో ఉన్న సంబంధం ఈ ఎంఐ ఎమిరేట్స్కి వాళ్ళకేమీ నష్టం చేస్తదండి వాళ్ళకి సంబంధం ఏముంటుంది అసలు ఒకవేళ దుబాయ్ ఆటగాళ్ళకి వాళ్ళు పెట్టారంటే మన అర్థం ఉంది ఇల్లో అక్కడ ఆట ఆడడానికే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు ఆట ఆడేసి అక్కడ బాగా కొడుతున్నాడా పోర్లు సిక్స్లు కొడుతున్నాడు లేదా కావాలంతే వాళ్ళకి అంతేగాని ఆయన ఇంటికి వెళ్ళిపోయి ఆయన పలావ్ తింటాడా ఉప్మా తింటాడా మేము ఉప్మా నిషేధి ఎంతనాం పలావ్ నిషేధి ఎంతనం ఏడ్రా అయ్యా ఆరు ఎందుకు పెడతారా సామె వాళ్ళు ఎలాగ పెట్టరు మీరు పెట్టి ఇలా కొండరిపప్పులు అయిపోకండి రా మీ మాజీ అంటే నేను కూడా పార్టీ అభిమాని కదా ఒకప్పుడు అప్పుడు మిమ్మల్ని మరీ ఇంత పప్పులు చేసి జనాలు నవ్వుకుంటూ ఉంటే అచ్చా నాకు సిగ్గేస్తుంది రావా యా అలా చేయండి రా మరి ట్వెటర్లో స్పష్టం చేయటట్టండి ఇక నమ్మండి అయితే మరి ఇది ఎందుకు జరుగుతుంటు తెలుసా కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతులాడే ఉంటారు వెళ్ళి ఒక బాబు పోయినోడు వెళ్ళగా పోయేవరో బాబు కనీసం ఏదో కారణం రీజనబుల్గా చెప్పరా బాబు లేకపోతే మమ్మల్ని ఏకెత్తన్నారు పట్టుకుని ఈ ఐదు సంవత్సరాల్లోనూ జాయిన్ అయిన మొట్టమొదటి వ్యక్తి నువ్వు మా పార్టీలో ఇప్పుడు దాకా మా పార్టీ సరుకు మొత్తం ఖాళీ అయిపోవడం తప్ప ఒకరు కూడా ఇన్కమింగ్ లేదు అన్నీ అవుట్ గోయింగే రాక రాక ఒకడు వచ్చేవరో బాబు మేము గొప్ప చెప్పుకునే లోపలే నువ్వే చీకూడదు మళ్ళీ పోయావు దయచేసి ఏదైనా కారణం నా అని కాళ్ళు గడ్డలు పట్టుకుని బతులాడు ఉంటారు అమ్మట్రాయుడికి పార్టీ ఎక్కడికైనా పండి పండి చెత్తనా డ్యాసల్లారా సరే ఏదో పెడతాను లేదో పెడతాను ఎలా అని అతను అని ఉంటాడు అది పెట్టుకో ఇక మేము చెప్తాం మాకు సలహాదారుడు ఉన్నాడు సజ్జలబాబాయ్ మంచి సలహాదారుడు అతను ఎత్తాడో మంచి సలహా నువ్వు యాజ్ తీసేది అలా కాపీ చేసి అలా పేస్ట్ చాలు అని ఉంటారు సజ్జలబాబాయ్ అంటే ఎమ్మె ఎమిరేట్స్ జట్టులో కీలక ఆటగాడు కీలక ఆటగాడు కాబట్టి రాజకీయంగా ఏ పార్టీలో ఉండకూడదని కూడా వైసీపీ నుంచి రాజీనామా చేసామన్నారు అని అతను టైప్ చేసి ఇచ్చాడు ఇతను పేస్ట్ చేశాడు రే ఈ కూడా ఢిల్లీని తెంగ్రోళ్ళు ఉన్నారా ఇంకా ఆంధ్రాలో అనుకున్నారా మీరు అలాంటి తెంగురాళ్ళు ఏపీలో ఉన్నారనుకుంటే మీ అంత తెరళ్ళు ఎవరు లేరు బాబు వైసీపీ వాళ్ళు మీరు తెంగురాళ్ళని అర్థం మమ్మల్ని ఎరుపప్పులు అనుకున్నారంటే మీరు కొండ ఎరిపప్పులని అర్థం రా బాబు మీరు చెప్పి ఈ పకోడీ మాటలు ఎవడు నమ్మడం ఆ సాక్షి టీవీ చూసా పది మంది పకోడీలు తప్ప ఆ పది మంది ఎరుగురలు తప్ప ఎవరు నమ్ముతాడరా ఈ మాటల నమ్మడారే కదా అటు టీవీ నైన్ని ఇటు అని